రాలే ఆయన.
అన్న రాలేడా?
రాలే.
మరి ఎందుకు వచ్చారు మీరు?
ఎందుకు వచ్చిర్రు అంటే వీళ్ళు లొల్లి చేసిర్రు.
ఆ?
ఆ.
నీ వల్లనే అంటున్నా, అంటున్నా, ఇద్దరు వల్ల అంటున్నా, అర్థమైందా?
బయట ఎవరికి తెలియదు. ఆంటీ అంటే ఆంటీతో లొల్లి అని చెప్పి అందరికి నాకేం తెలుసు, నాతో లొల్లేంది, నా వల్ల వెళ్ళిపోయారు అనుకుంటారు.
అక్క నాకు చెప్పిండు అక్క, నాకు చెప్పిండు.
నువ్వు కూడా అదే అంటున్నావు.
వాళ్ళ గంగు మధ్యలో నేను నా పిల్లలు పిచ్చోళ్ళు అవుతున్నారు కదా గంగు.
మళ్ళీ ఏం చేస్తాం అక్క, బతిమలాడి బతిమలాడి చచ్చిపోతున్నాం అక్క.
ఏం మంచిగా అట్లనే పిచ్చోడు అయిపోతాడు ఆయన. ఆయన చంపుదామని చూస్తుండ్రేమో అందరు కలిసి.
నువ్వు అందకు
నిజం
అక్క ఇక నువ్వు పెద్ద
నువ్వు
చెప్తున్నా
పెద్ద మాటలు మాట్లాడకక్క.
మేము అట్లా అనుకుంటే ఆడదాకా పోకపోతుండే అక్క.
ఆయన చచ్చిపోతే బాగుంటారు అందరూ. చెప్తున్నా, ఇర్ఫాన్ ఏడ్చుకుంటూ వస్తాడు.
పో అక్క, నేను రానక్క. నువ్వు ఎవరికైనా చెప్తే ఏమైనా చేసుకో, నేను రానక్క.
నేను ఏం చేయాలి చెప్పు నువ్వే.
ఏం చేయాలి అక్క, నువ్వెందుకు ఏడుస్తున్నావు అక్క?
మళ్ళా
ఇప్పుడు ఏందాక అందరు ఏడుపులు అక్కడ అయినే ఇక్కడ ఈడు, నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కదా అక్క.
నేను ఏడుస్తున్నా, నీకు కనిపించ అర్థమైందా?
ఎంతమంది ఆపాలక్క? అరే మళ్ళీ మనల్ని అంటే తిరిగి తిరిగి అక్క మా మీద వస్తుంది అక్క ఇది.
అక్క నడువాక, అరే తీసుకోరా పోయి, నేను బట్టలు తీసుకుని వస్తున్నా.
అక్క మేము వస్తాం అక్క, నడు తీసుకో అక్క.
దా.
నువ్వు గన్న నలుసునైన తలసి తలసి రార వెనిమిటి.
Welcome back to Pareshan family.
Family.
So video వచ్చేసి ఏంటంటే మేము ఆ శ్రీశైలం వెళ్ళి ఎంత బాధపడ్డాం ఏంది, పొద్దున్న వచ్చినాం, రెడీ అయ్యి అయితే అక్కతో మాట్లాడదాం అయితే వచ్చేసినాము.
పొద్దుగాలనే లేపారు, మళ్ళా గంటలా ఫోన్ చేసిర్రు. ఇదే అటు ఇటు తిరుగుడు అవుతుంది. కానీ
నేను ఆడ ఎందుకు ఇంత లొల్లి చేసిన అంటే ఒకసారి మీరే మీకు అర్థమవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఆమె ఎట్లా పడుతుందో నా పైన చూడురు మీరే. నేను ఆడికే నొత్తుకోవుతున్నా, ఈడికే నొత్తుకోవుతున్నా. ఏం చెప్పాలి నేను?
మంది పోర్లని తీరా పోయి, మంచిగా మంచిగా ఉంటుంది.
లొల్లి పంచాయతీ రోజు ఇదే, రోజు ఇదే
పోరే ఆమె కూడా అది అనుకుంటది.
అదే అనుకుంటారా
పంచాయతీలు చేసుకుంటాం
అరే పోర్ల
భయ్.
తిరుగుతాము.
గురించి కానే కాదన్నా.
నడుమల పోయి ఇదైతే పోదాం, అయిపోతుందా, మాట్లాడితే అయిపోతుందా భయ్.
ఇప్పుడు ఆమె నా పైన పడుతుంది, నువ్వు ఎందుకు వచ్చినావు, అది ఎందుకు వచ్చినావు అని చెప్పేసి.
ఎందుకు వచ్చినావు అని అంటే
ఏ ఆ వీడియో అరే కష్టపడ్డాం కదా మేడం తీసుకురానికి, ఉట్టిగైతే రాలే కదా.
అక్కకు అర్థం కావాలి మాట.
అరే ఏదో ఒకటి రా భయ్, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితేనే సెట్ అవుతుంది. మళ్ళీ నువ్వు నేను వదిలేను మళ్ళీ. అక్క నడ్రా మాట్లాడు.
అక్క
అక్క
ఏమై
రాలే ఆయన.
అన్న రాలేడా?
రాలే.
మరి ఎందుకు వచ్చారు మీరు?
ఎందుకు వచ్చిర్రు అంటే వీళ్ళు లొల్లి చేసిర్రు.
ఆ?
ఆ.
కదా మీరు
వస్తలేడక్క.
అక్క
అన్న రాకుండా వచ్చిండ్రు.
వస్తలేడక్క.
ఎంత బతిమలాడినాం తెలుసా, ఎంత బతిమలాడినాం
బతికిలాడినంటే మరి నువ్వు వేసే లెక్కలు అట్లున్నారా?
నేనేం చేసిన అక్క? నాతో లేదు, నా కోసం కాదైనా పోయిండు, అలా మమ్మీతో లొల్లి పెట్టుకొని పోయిండు.
నువ్వేం చేసినా మరి దేనికి అన్ని ఆయన నెత్తి మీద పడుతున్నాయి. వాళ్ళ మమ్మీతో లొల్లి, నీతోని అందరూ ప్రెషర్ ఆయన నెత్తి మీద పెట్టండి, అర్థమైందా?
నాతో లొల్లి కోసం పోలేక నువ్వు చూడు ఇట్లా మాట్లాడుతున్నారు, నేనేం చేసుకోవాలా?
మరి అట్లా
అక్క.
అయితేలే నువ్వు నా పైన ఆడుతున్నావు, ఆయన నా పైన ఆడుతున్నారు, అందరు నా పైన ఆడుతున్నారు, వీళ్ళైనా కొడుతున్నారు.
ఒక్కదాన్ని 3 రోజుల నుంచి ఒక్కదాన్ని ఉన్నా. మా అత్తనేమో లొల్లి పెట్టుకొని వెళ్ళిపోయింది అన్నతోని. నేను ఒక్కదాన్ని పిచ్చిదానిలా ఉన్నా పిల్లలతోని.
నేను నన్ను వచ్చుతలేరా మీరు?
అక్క వాడు మాట్లాడినంత మాట్లాడిండు అక్క, ఆయన రాంది వాడు ఏం చేస్తాడు చెప్పు.
నేనేం చేయాలి?
కాదు కాలు మొక్తా అని కూడా అన్నాడు ఆయననే. 4 రోజులు ఉంటా, ఇంకో 5 రోజుల తర్వాత వస్తా అన్ని ఏమో చెప్తుండు.
అట్లా వదిలి రావద్దు, ఆయన కాడనే ఉండిపోతారు.
అక్క నన్ను ప్రశాంతంగా వదిలేర్రి, మీరు పోతారా నేను చావాలా అని
ఏం ప్రశాంతం,
అన్న
మాట్లాడుతుండే. ఏం మాట్లాడాలా
పిల్లల్ని వదిలేసి ప్రశాంతంగా ఉందామని పోయిందా? అటు ఇటు పోయి మధ్యలో నన్ను టార్చర్ చేస్తుండ్రేంద్రా?
మా ప్రయత్నం అయితే మేము చేసినాం కదా అక్క, పోయి వచ్చినాం కదా.
ఏం ప్రయత్నం పోయింది అంత దూరం, ఎట్లా అట్లా ఒప్పించి తీసుకొని వస్తే అయిపోతుండే కదా.
కానీ వాడు ఉంటే తెలుస్తుంది అక్క. ఆయన సస్తా సస్తా అని ఉరుకుతుండు. మేము గట్టిగా అడిగితే
మొన్న 3 రోజులు నేను ఒక్కదాన్ని ఉన్నా, హారికుంది కాబట్టి నయమైంది. మొన్న రాత్రి 12:30కు వచ్చి ఒకటి కట్టుకోబట్టిండు. అదేం తాగొచ్చిండు, చాకుంది అంత దగ్గర తెలుసా? ఏమైనా అయితే ఏంది?
అది మీ ఆయనకు అర్థం కావాలక్క, మేమేం చేయాలా?
చెప్దామంటే ఫోన్లు స్విచ్ ఆఫ్.
మీరు చేసే టెన్షన్లు అట్లున్నాయి, అర్థమైందా?
నేనేం చేస్తలేను.
అసలు నేను ఏం చేయలే, నాతో లొల్లే కాలే ఆయనతోని, అర్థమైందా?
అరే మేమంతా చేసేటోళ్ళు ఉంటే ఎందుకు బతిమలాడతా అక్కడికి పోయి?
నాతో లొల్లి కాలే, మధ్యలో నేను సఫర్ అవుతున్నా.
నేను ఎందుకు బతిమలాడతా?
అక్క వాడి పంచాయతీ ఏం లేదంట అక్క, వాళ్ళ మమ్మీతో కొట్లాడిన అంటుండు. మేము వస్తా పో, మేము హ్యాపీగా ఉండొద్దా, ఒక 5 రోజులు నేను హ్యాపీగా ఉండొద్దా అని చెప్పండి.
అదంతా కాదు, నువ్వు బండి ఎందుకు లేపినావు నువ్వు?
ఎవరు? అరే బండి లేపినా అది అయిపోయింది చెప్పుకున్నా నేను, కాల్చుకుని ఏం లేపలే నేను.
అవునా? సరే, కొత్త అమ్మాయిని ఎందుకు తెచ్చినావు మళ్ళా?
ఎవరు కొత్త వాళ్ళంటే ఇప్పుడు కొత్త పోరాడు రాలేదా అక్క?
కొత్త అమ్మాయిని ఎందుకు తెచ్చినావు? కాదురా, తెలుసలేదా? ఇప్పుడు ఏమన్నా అయితే అటు ఇటు అన్న మీదకే వస్తుందిరా ప్రతిదీ.
ఏమైతుంది ఏమైతుంది? అరే నేను తెచ్చుకున్నానే మాట్లాడుకుంటా, అవసరం కావాలంటే వీడియోలో చెప్తా, నేను తెచ్చిన వాళ్ళందరూ నాకే సమానం.
మీరు చేసే లెక్కలకు మధ్యలో ఆయన గుంజుతున్నారు, అర్థమైందా?
చాలా
ఇప్పుడు ఎందుకు వచ్చారు? పోయి తీసుకొని రండి, అర్థమైందా?
అఖిలో మాకు పని
వస్తున్నా అక్క.
నేను వెళ్ళిపోతా మరి ఇంట్లో నుంచి, నేను కూడా
పాటలు ఉన్నాయి జర అన్నం.
ఏం
ఉంటా.
అక్క
అక్క ఆయననేమో ఆడ వెళ్ళిపోతా అంటాడు, ఈడేమో ఇటు వెళ్ళిపోతా అంటాడు, నువ్వేమో ఇటు.
ఎంతమంది పోతారంటే
మేమేం చేయాలక్క మళ్ళా?
ఆడికి పోయినాక ఏం చేస్తున్నాడు అక్క?
మరి నేనేం చేసిన మధ్యలో?
అయ్యో ఆడికి పోమని నేను చచ్చిపోతా అంటుడు, ఈయన చూసి ఆయన చచ్చిపోతా అంటుడు.
నాకే కదా.
ఇద్దరిలో ఎవరు చచ్చిపోయినాక బదలమయ్యేది మేము.
నేను ముఖం చూపిస్తేనే కోపం అవుతుండ అక్క.
అంత దూరం తీసుకొని పోయినప్పుడు వాళ్ళు అంతగానో బతిమలాడితే ఆయన ఇంతనైనా అర్థం చేసుకొని రావాలక్క.
రోడ్డు మీద
ఇంత కూడా అర్థం చేసుకుంటలేడు. నాకు మా ఇంట్లో తోటలో లైన్ రాపోయి నేను రాను, నేను ఈడుంటేనే ప్రశాంతంగా ఉంటా అంటే ఏం దాకా చెప్పు. ఈ నుంచి ఆడికి పనులు వదులుకొని పోయి మేము ఆడ కూర్చొని ఆడుకోవాలి.
అట్లా
ఇక పిలుస్తుంటే కూడా వస్తలేడు, ఆయన కారు మొక్తా అంటే కూడా ఇంటలేడు. నువ్వు వచ్చినాక కూడా ఈయనే తిడుతున్నావు. ఆయన కూడా ఒకసారి అర్థం చేసుకో ఏమైందో.
అందరనుడే అక్క, హైదరాబాద్ పో హైదరాబాద్ పో.
తిడుతున్నావు కాదు మరి. ఇంకో లొల్లు అయింది మా అత్తమ్మతోని, వీనితోని, ఇద్దరు వల్ల మాట్లాడతలేడు, ఇద్దరితో మాట్లాడతలేడు రా.
ఎవరు మీ అత్తమ్మతో ఇంత కన్నా అక్క, ఆంటీతో ముందు కన్నా, ఆంటీతో కాకముందుకే నాతో అయింది.
అందుకు కోపం వచ్చి వెళ్ళిపోయిండు. అవును.
ఆ ఆంటీతో కాగానే వెళ్ళిపోయింది, నా వల్ల ఏం పోలే.
ఇద్దరిది మైండ్ లో పెట్టుకొని వెళ్ళిపోయిండు.
అక్క
ఇన్నాళ్ళు లేని లోటులా.
చిన్నపిల్లల్ని తెచ్చుడు ఆయనకి ఇష్టం లేదు. ఇంకోటి ఆడు బండ్లు లేప్పుడు ఇష్టం లేదు. దాని తర్వాత అయ్యో, దాని తర్వాత ఏమైంది, వాళ్ళ మమ్మీతో లొల్లైంది.
మరి
అట్లా అని చెప్పి వెళ్ళిపోగానే అందరూ ఏమనుకుంటారు, ఈయన వల్ల వెళ్ళిపోయినా అనుకుంటారు.
నేను ఈ వల్లనే అంటున్నా, అంటలే, ఇద్దరు వల్లే అంటున్నా, అర్థమైందా?
బయట ఎవరికి తెలియదు ఆంటీ ఆంటీతో వెళ్ళని చెప్పి అందరికి నాకేం తెలుసు, నాతో వెళ్ళైంది, నా వల్ల వెళ్ళిపోయారు అనుకుంటారు.
అక్క నాకు చెప్పిండు అక్క, నాకు చెప్పిండు.
నువ్వు కూడా అదే అంటున్నావు.
ఇల్లు చూడండి ఎట్లుందో. సల్మాన్ ఎట్లా ఎట్లా సతాయిస్తాడో తెలుసు కదా. నేను ఒక్కదాని ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎన్ని పనులు చేయాలా చెప్పు.
అక్క నాకు కూడా అర్థం కావాలి కదా అక్క.
నువ్వు ఫోన్ చేశానా ఎప్పుడు అక్క?
నేను ఫోన్ చేసి ఎత్తుతలేడు, స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆయన కేపని కొడుతున్నాడు.
ఏమన్నా చెయ్యి,
మేము బొంగానే మా మీద
ఏమన్నా
ఎందుకు వచ్చినా అని అంటున్నా ఆయన.
కొడుతున్నాడు ఆయన.
నోరు తెరిస్తే హైదరాబాద్ పోలే, ఇంకా ఫోన్ చేస్తే పోలే పోలే మీరు అంటారు. ఏదాకా ఆడ మేము పిచ్చోళ్ళలాగా అయిపోయినాం ఆడ.
మొత్తం ఆయన వెనక వేసుకొని అలా కాటేజీలో మంచిగా ఉంటుండు. ఇప్పుడు ఆయన వేసిన వాడుకుంటుండు.
నేను అదే అంటున్నా, నేను అదే అలవాటు అయిపోతుంది.
మేము ఆడ పోయి రోడ్ల మీద బతుకుడు అవుతుంది మా ఆడ పోయి.
తిండి లేదక్క, మాకు తిండి లేదు తెలుసు, ఒక రోజంతా తినలేము మేము.
ఇగో వీడు పిలుస్తారేమో.
ఏమైనా తప్పంతా నాదేలే.
ఆడ ఉండలేకపోతే వేరే వేరే కాటేజీలు ఉన్నామక్క. తిండి లేదు, ఏం లేదు,
ఏసీలు అనుకోకక్క, మేము ఆడ పోయి ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నావు నువ్వు. ఆడ మేము పడ్డ కష్టం నీకు తెలియదు. ఇంకా
కూడు లేదు, గంజి లేదు.
నువ్వు నా పైన పడుతున్నా, నేనేం చేయాలి ఇక?
అక్క ఈడు కూడా చాలా ఇచ్చిన ఆడికని రాలే అసలు, కార్లకి దుంకేస్తున్నాడు.
చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి పొదలలో పోతున్నాడు. కొట్టి తీసుకొని వచ్చినాం వాడిని.
అంతెందుకు వీడియోలలో కూడా నన్నే తిడుతురు.
అన్ని కాదురా, నేను కూడా వస్తాను, తీసుకొని వద్దాం అన్న.
ఓరు
మళ్ళా పోదామంటే ఏమక్క నువ్వు?
పోయో ఆయన పో, కాదు పో.
తీసుకో,
అక్క నా ఆడు పోతేనే కొడుతున్నా అక్క. కేపన్నా ఆయన తిడుతున్నాడు.
అరే ఇష్టం వచ్చినామా ఆయన కూడా అంటుడు
ఏమన్నా ఎందుకు కొడుతున్నా?
మీరు ఓన్లీ అంటుండు,
చక్క డైరెక్ట్ ఊరా నిలబడు.
ఆయన ప్రశాంతంగా
ఓన్లీ నేను పంపించుకుంటా అంటుండు.
ఆయనకు తెలియదా పిల్ల పిల్లలు పంపించాలని?
పెట్రోల్ పైసలు ఎవరు ఇచ్చారు?
ఈ పలానా ఇచ్చి వెళ్ళిపోమన్నాడు.
తిండికి పైసలు వచ్చి ఖర్చులకు ఇచ్చి పోయినాక ఒక రూపాయి లేదు, తిండి లేదు, అయినా ఉన్నాం, బతిలు అన్నాం. ఆయన రాకపోతే ఏం చేయాలక్క మేము? ఆయన చచ్చిపోతాను అటు, ఈడేమో అడవిలోకి పోతుండు చచ్చిపోతాను.
వీళ్ళకి చెడతాను నేను.
ఏడు
వీళ్ళు ఇద్దరే కాదనుకుంటే ఈమె చచ్చిపోతా
అరే అన్నీ కాదురా, నిన్న
ఇప్పుడు నువ్వు పోతా
అంటుంది వాళ్ళ.
అన్న ఎంత మంచి చూసుకుంటాడు, అన్న ఎంత మంచి చూసుకుంటాడు నిన్ను?
అంటున్నావు, ఏడ తిరగాలక్క నీ చుట్టూ?
చూసుకోడు అన్న, నేను చూసుకుంటానని చెప్పే కదా మరి బతిమలాడినా.
ఏం అడిగితే ఇచ్చినా?
అరే నేను చూసుకుంటానని చెప్పే పోయి ఆయన చేస్తూనే పోయి బతిమలాడినా కదా అక్క.
మరి ఆయన ఎప్పుడే వస్తా, ఆయన ఎప్పుడే లేకపోతే ఏమవుతుంది రా? కోపం వచ్చే లెక్కలు ఎందుకు చేస్తున్నావు?
అరే
అక్క ఈడ నువ్వు చెప్పేది వేరే ఉంది, అక్కడ ఆయన మాట్లాడేది వేరే ఉంది
ఆడ
నువ్వు ఒకసారి వస్తే నీకు అర్థమవుతుంది అక్క.
అక్క.
తెలియకనే పిలిచా.
నీకు ఎంత బతిలు మాడాలంటూ కాళ్ళు పట్టుకుండు, ఏడ్చిండు, ఎన్నో చేసిండు.
ఇగో మేము ఈడుంటేనేమో ఆడిపోతుంది, ఆడిపోతేనేమో అటు పోతుంది, ఎటెటో పోతుండే.
ఎవరెవరితోనో తినిపించింది నన్ను ఇంకా.
ఏడికెడికి నిండా పడతావు చెప్పు.
నడండి, నేను కూడా వస్తా, తీసుకొని వస్తాం అన్న,
ఏడికి నువ్వా
అక్క
తీసుకొని వద్దాం,
అక్క అర్థం చేసుకోక నువ్వు ఉంటా.
వచ్చినట్టే
అక్క మళ్ళా పోతా అంటావేమక్క నువ్వు?
తీసుకొని వద్దాం మనం.
మళ్ళా మనం అంటుంది.
కట్టకొస్తాడు. మేము రామక్క, మాకు అడ్డం వస్తాడు.
ఎందుకంటే అరే నువ్వు ఉండొచ్చు, అందరు వదిలేసి వస్తారా? నువ్వు ఒక్కటి నీ మాట వింటాడని తెలియదా?
అక్క వదిలేసి వస్తా కాదు
ఎవరు
అక్క మేము అరే ఒడ్లి రాలే అక్క, ఎల్లగొట్టిరక్క మమ్మల్ని,
నీ మాట వింటాడు కదరా, మరి నువ్వెందుకు లేవురా?
నా మాట వింటాడంట అన్నా, నా మాట వింటుండంట,
ఒడ్లి రాలే
నేను ఏమంటున్నా, మీరు వచ్చేసినా వీడు ఒక్కడు ఉండొచ్చు కదా అక్కడ.
నా మాట వింటుండంట ఆడ.
అక్క వాడు అన్నాడు అక్క ఆడికి మీరు వెళ్ళిపోండి నేను ఒక్కరు ఉంటాను బతిమలాడిండాడు. అయినా అక్క కాదని నేను తీసుకొని వచ్చినాం.
అన్న అది కూడా అన్న వీళ్ళే పట్టుకొచ్చు.
మరి ఎందుకు వచ్చిండ్రు?
ఇంకో అక్క మేము వెళ్ళిపోలే, ఎల్లగొట్టిర్రు ఆడాకని ఎల్లగొట్టిరు మమ్మల్ని.
ఏడుండాలా సార్?
ఆని ఫస్ట్ ఎల్లగొట్టిరు, అందరు మేము వచ్చినాం.
అక్క నువ్వు తీసుకొని వద్దాం తీసుకొని వద్దాం అన్నంత ఈజీగా లేదాక. నేను ఆడ కొత్త
మరి ఏంది గంగు? నేను పిచ్చిదాన్ని కావాలా గంగు మధ్యలో?
మళ్ళీ ఏం చేస్తాం అక్క, బతిమలాడి బతిమలాడి చచ్చిపోతున్నాం అక్క.
నన్ను నేను నా పిల్లలు పిచ్చోళ్ళు అవుతున్నాను కదా గంగు. ఇంకా కొన్ని రోజులు ఇట్లనే ఉంటే నేనేం కావాలి చెప్పు చెప్పు.
ఏం కావాలంటే ఇంతగానో బతిమలాడతారు అక్క? నువ్వు ఒక్కసారి ఆలోచించి రాదు మా గురించి కూడా.
ఇప్పుడు అక్క నువ్వైనా అనుకోడా మీ ఇద్దరు కొట్లాడవుతుంది అవుతుంది పక్క.
అవుతుంది పక్క
ఆయన మాటలు ఎట్లున్నాయి నువ్వు కూడా అట్లనే మాట్లాడుతూ వద్దాక నీకు దండం పెడతా.
మరి నేనేం చేసినా? నా మీద ఎందుకు చూపిస్తుండు ఆయన?
కరెక్టే అక్క, ఆయన నువ్వు చెప్పే విధానం ఇక్కడ
నేనేం చేసినా?
అరే ఇగో పోతా అంటే మీరు తీసుకొని ఓర్రా బాయ్ అయిపోతుంది.
మాట్లాడేది వేరే ఉంది.
నేను
ఏ అక్క నాకు ఇంకో కొన్ని పనులు చెప్పిండు అక్క, అవి కాకపోతే మళ్ళీ వచ్చి నన్ను అడుగుతావు.
సరే మీరు ఎవ్వరు రాకండి, నేను ఒక్కదాన్ని బస్ ఎక్కి పోతా. ఎందుకు నీకు అమ్మాయిలు?
స్పందన కావాలి లేరా?
వాళ్ళ ఏజ్ ఎంత? నువ్వు తెచ్చే అమ్మాయిల ఏజ్ ఎంత?
నేనేమంటున్నా, సండే సాటర్డే తెస్తున్నా కదా
ఆ బండిలు లేపడం ఎందుకు? అమ్మాయిలు తేవడం ఎందుకు?
బండి. నేను కాల్చుకొని లేపాలే.
అమ్మాయిలు వద్దు, అమ్మాయిలు వద్దు అంటుండు కదా ఆయన, అంతగానం చెప్తుండు కదా అన్న అమ్మాయిలు వద్దు అని.
ఓరు ఎందుకు వద్దాక? మొన్న ఒక పోరాడు వచ్చిండు, వాడిని వద్దన్నారా?
ఓ అనిల్ చెప్పు చెప్పు ఇప్పుడు అనిల్
వాడు వచ్చి అడగాలి.
ఏ ఆడు
అడుగు అక్క, అనిల్ అడుగు.
చాలా రిక్వెస్ట్ చేసిన మాకు అన్న వస్తలేడు, ఇంకా మమ్మల్ని కొట్టడానికి వస్తుంది. మీది మీది వీడి మాట వింటలేడు, అన్న కూడా మాట వింటలేడు.
నోరు తెరిస్తే వెళ్ళిపోండి అంటారు అక్క. అసలు తింటున్నామా పట్టించుకోలేదు, తిరిగి ఏడున్నాం పట్టించుకోలేదు, ఏం పట్టించుకోలేక ఏడున్నారు అన్న ఇన్న ఉన్నామంటే ఇంకా పోలేదా మీరు హైదరాబాద్?
అసలు అక్క
తిన్నరా అని అడుగులేదు, ఏం అడుగు, అంత కోపంలో ఉండక ఆయన.
ఆయన కూడా కేప్ అని
మేము
కేపాన్ అయితే ఒకటేసింది ఇంకా.
అంటాడు.
ఇప్పటి వరకు శ్రీశైలం ఎప్పుడు మేము అట్లా బతికే బతకలే
ఎందుకు ఆయన తెలియదా? కేపనకి పెళ్ళం పిల్లలు పంపించాలని ఆయన ఎందుకు ఎలా పడుతుండు?
ఆయన సీదా చేయలే లేపుతున్నా, ఆయన ఏం చెప్తాము, కొట్టుకుంటూనే చెప్తున్నా ఆయన.
ఎప్పుడైనా అక్క. ఇంకో ఇప్పటివరకు శ్రీశైలం అట్లా బతికే బతకలే మేము. చెప్తున్నా కదా, అన్నతో పోతే ఎట్లుంటుండే, ఇప్పుడు అన్న లేకపోతే ఎట్లుందో అని అర్థమైంది మాకు.
ఆయన ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, నాతో లొల్లయి నా వెళ్ళిపోయారు, అందరు నన్ను తిడుతారు.
నీతో ఒక్కరితోనే అని చెప్తలే కదా నేను, మా అత్తమ్మతోనైంది నీతో, ఇద్దరిది మైండ్లో పెట్టుకుంటుండు, అర్థమైందా?
ఓరు కానీ అందరు ఏమనుకుంటారు, నాతో వెళ్ళినందుకే పోయారు అనుకుంటారు కదా అక్క.
ఇద్దరిది మైండ్లో పెట్టుకొని నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు.
అన్న కూడా అట్లనే అంటారు, నీతో అయినందుకే అన్నట్టు అయిపోయింది ఆయన కూడా.
మీ ఇద్దరు వల్ల నేను పిచ్చిదాన్ని అవుతున్నా, అర్థమైందా?
అక్క నువ్వు కూడా
నేను పిచ్చోని అవుతున్నా, నువ్వు నన్ను తిడుతున్నావు, అందరు నన్ను తిడుతున్నారు,
నువ్వు
నేనేం మరి చేసే లెక్కలు కూడా అట్లనే ఉన్నాయి కదా నువ్వు.
కొడుతురు అందరు, నేనేం చేయాలా? నువ్వు అట్లా వేస్తుంటే అర్థమవుతుండే అక్క.
అక్క ఇగో 4 రోజులలో వస్తాడు, ఇక ఎట్లా అట్లా ఉండాక 4 రోజులు
ఏం 4 రోజులు
ఆ 4 రోజులు కావాలంటే మేము హాల్లో
హారిక స్పందన.
3 రోజులే నరకం చూసినా ఆయన లేకపోతే,
ఉంటాం,
అక్క మేమందరం ఇన్నా
అర్థమైందా?
హాల్లో ఉంటాం కావాలంటే 4 రోజులు.
ఉంటాం అక్క, ఇంకేం కాకుండా చూసుకుంటాం, కిందనే ఉంటాం.
అక్క నువ్వు వీడ మాట్లాడినంత ఈజీ కాదు అక్కడ.
ఏమొద్దు నాకు,
ఆయన ఎంత కోపంగా ఉండో మాకు తెలుసు.
ఆయన లేకపోతే నేను 3 రోజులే నరకం చూసినా, ఇంక 4 రోజులు ఉంటాయి ఆయన లేకపోతే.
అక్క ఆడ పోయిన అక్క ఏ బట్టలు పెట్టుకుంటుందేమరా భయ్.
నాకు తెలియదు, నేను పోయి తీసుకొని వస్తాను, నన్ను ఏం అవసరం లేదు.
అక్క నీకు దండం పెడతా అక్కడ పెద్ద స్టోరీ అవుతుంది నువ్వు వస్తే.
ఇగో మీకు పనులు ఉన్నాయంటున్నారు కదా, మీరు వండి ఆ కట్టప్ప తీసుకొని పోతున్నా,
ఇప్పుడు ఏమి ఆడికి పోయింది అనుకో, ఇద్దరికి లొల్లి అవుతుంది,
అక్క నేను రానక్క.
అదే చెప్తున్నా నేను అక్క.
సరే నేను బస్సులో పోతా,
ఇద్దరికి లొల్లి అవసరం లేదని అంటది ఈమె కూడా.
మళ్ళా
నేను బస్సులో పోతా.
చూడు సరే ఓ అక్క.
అర్థమైతే నేను చెప్తుంటే.
మరి నేను అంటా, నేను పోయి అడుగుతా, నేను ఏం తప్పు చేసినా, నువ్వు నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు వాళ్ళ ఇళ్ళ వల్ల అనుకుంటా నేను అడుగుతా పోయి.
ఆడ కొట్లాడే తెంగి పేరు వస్తుంది మళ్ళా.
ఆయన అంట నిన్నేం టార్చర్ చేసినా నేను వచ్చేసినా అని అంటాడు.
మరి నువ్వు రా, నువ్వు వచ్చి ఈడ ఉండు అని చెప్తా నేను.
అక్క ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని కాదక్క, ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని నువ్వు బస్సులో పోతావు, బట్టలు పెట్టుకొని.
లేదంటే నేను కూడా ఆడనే ఉంటా, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు నేను కూడా ఆడనే ఉంటా అని చెప్తా. నేను కూడా ఆడనే ఉంటా, అన్న ఎన్ని డేస్ అవుతుంటాడో నేను కూడా ఆడనే ఉంటాను. నేను కూడా వద్దు. ఏంది ఇంట్లో మా అత్తమ్మ లేదు, ఆయన లేడు, పిచ్చిదాన్ని కావాలా నేను?
అక్క హారిక స్పందన వండబెట్టుకో గిన్నె.
పిల్లలు ఎంత టార్చర్, ఏం అవసరం లేదు. హారికా స్పందన ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు?
అక్క మేముంటా కింద ఉంటాం అక్క, వాళ్ళని పైన పెట్టుకోను.
వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవద్దా?
ఇక అన్నిటికీ నువ్వే మాట్లాడుతావు, ఆయననేమో మా మాట వినేటట్టు లేడు, ఏం చెప్తావు?
నేను అన్న ఏడు ఉంటే నేను కూడా అన్న ఉంటా, నడు, అవసరం లేదు, నేను కూడా పోతా.
సరే వెళ్ళిపోక, ఎవరు తీసుకోవకట అయిపోతుంది. నాకైతే పని ఉందాక, నాకు కుళ్ళ చెప్తున్నా ఏమను.
చూసినావా 2 రోజులు ఎట్లా బతికినాం, అవే బట్టల మీద 3 బట్టల మీద అక్క.
అర్థమైతలే కదా
బట్టలు పెట్టుకో, ఇప్పుడు బట్టలు పెట్టుకో.
ఇట్లా పోతే ఇట్లా వస్తాడు అనుకొని పోయినాం అక్క. ఆయన పోతే వస్తుండే అసలు.
నిన్ను కూడా ఎగొడతారు అక్క.
ఏం కాదు, నా మాట వింటాడు.
అక్క, అట్లనే అనుకుని పోయినాం అక్క మేము కూడా.
అదే నువ్వు పోతా అయిపోతుండే అక్క మరి.
ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నా వల్ల లొల్లి కాలే కాబట్టి నా మాట వింటాడు అంటున్నాడు.
అదే నువ్వు పోతా అయిపోతుండే.
అక్క మా వల్ల అయింది అక్క లొల్లి.
సరే వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల అయిందా?
అరే మమ్మల్ని కొట్టి నీకు వస్తున్నా అక్క మీదికి.
వీళ్ళ వల్ల లొల్లయిందా? వీళ్ళని కొట్టనీకి వస్తుండు. ఓ సరే నీకు ఈమెకు పోతున్నాడు మరి.
మీకు అవసరం మారా?
అరే ఒక్కటే మాట,
ఎవరు రమ్మన్నారా మీకు? ప్రశాంతంగా ఉండాలా, ఉండని అని అంటున్నాడు.
అరే ఇంకో నేను ఇంకోటి చెప్పాలా, అక్కతో ఎవరు పోతాడానికి పొంగి వలిగిపోతుంది పక్కా చెప్తున్నా నేను అక్క.
నేనైతే రానక్క, ప్లీజ్ నువ్వు ఏమన్నా చేసుకో, నేనైతే రాను.
ఇంకో మేము ఎవరం వచ్చినా ఆల్రెడీ మమ్మల్ని ఆడికి నిల్లగొట్టిండు. ఇది ఎట్లుంటది అంటే మళ్ళీ నీకు ఎక్కిచ్చి నిన్ను తీసుకొచ్చినట్టు ఉంటుంది అక్క. నీకు దండం పెడతా ఓకక్క.
అవసరం కట్ట మనం దూరం దూరం ఆడ దిగిపో, నన్ను పంపి, అవసరం లేదు, నన్ను ఆడదాకా తీసుకో, నేను ఒక్కదాన్ని వచ్చినా అని చెప్తా అన్నకి.
అక్క లేదక్క, నేను నా వల్ల అయితే కాదక్క, నేనైతే రాను ప్లీజ్.
ఎందుకాక నీతో వచ్చి మళ్ళీ కాలిపిల్లి వీళ్ళని కొడతావు.
నేను ఒక్కదాన్ని వచ్చినా బస్సులో అని చెప్తా,
నేనైతే రానక్క, రానక్క నేను.
ఓ 4 రోజులు ఓపిక పడితే వస్తాడు అక్క, ఇంతగానం చేస్తున్నావు.
అవసరం లేదు. నేను
2 నెలలు అయితే చూడు పక్క.
మళ్ళీ ఇంకేంది, 4 రోజులు ఆగు మళ్ళీ అయిపోతుంది.
ఫోన్లు ఎక్కడ ఫోన్లు, ఫోన్ చేయంగా స్విచ్ ఆఫ్ చేస్తుండు. చేయి నువ్వు చేయక్క తెలుస్తుంది.
స్విచ్ ఆఫ్ ఎంత బిజీ,
ఆయన ఇగో 4 రోజులు ఆడ మంచిగా ఉండేసి వస్తా అంటున్నాక అంతే.
ఏం మంచిగా అట్లనే పిచ్చోడు అయిపోతాడు ఆయన. ఆయనను చంపుదామని చూస్తుండ్రేమో అందరు కలిసి.
నువ్వు అంతకు
నిజం చెప్తున్నా,
అక్క ఇక నువ్వు పెద్ద పెద్ద
అక్క
నువ్వు ఇక
మాటలు మాట్లాడకక్క.
మేము అట్లా అనుకుంటే ఆడదాకా పోకపోతుండే అక్క.
ఆయన చచ్చిపోతే బాగుంటారు అందరూ.
అక్క ఇక్కడ చాలా మంది ఆగమవుతారు అక్క, నువ్వు అట్లా మాట్లాడకక్క.
ఫస్ట్ ఆగం కావాల్సింది నేనే కదా అందరికన్నా.
కరెక్టే అక్క, మేమేం పోయినామా అక్క రిక్వెస్ట్ చేసి తీసుకురా నీకే, నువ్వు కూడా మమ్మల్ని విలనలా చూస్తున్నావు అక్క.
మరి ఏంది ఎన్ని టెన్షన్లు హర్ష ఆయనకి చెప్పు, నువ్వే చెప్పు.
అరే అరే ఏదో ఒకటి చేయరా భయ్.
ఒకటి కాకపోతే ఒకటి ఒకటి ఇంట్లో అసలు ఏం పట్టించుకొని పట్టించుకోడు, కానీ బయట 100 టెన్షన్లు ఉన్నాయి.
అరే
వాటి మీదే మమ్మల్ని మా మీద వేసి రుద్దుతా ఉంటాడు, మధ్యలో మేము చావాలా. అవుతుంది నా పిల్లలు
అక్క నాకు
ఏం మాట్లాడు
వాళ్ళు ఏం తప్పు చేసిండ్రు? ఇర్ఫాన్ ఏం తప్పు చేసిండు?
మేము అవే చెప్పినాం ఆడ,
వాళ్ళు ఆగమవుతుండ్రు.
మేము అవి చెప్తేనే ఇంటలేడు. ఇక నువ్వేం చెప్తావు అక్క చెప్పు. అదే ఏం చెప్పినామురా నిన్న ఆ చిన్న పిల్లలు ఆల్ముఖం.
ఇర్ఫాన్ తోని బతిమలాడిపిస్తాం వస్తాడు.
చిన్నపిల్లలు ఉన్నారు అంటే ఏం కాదు,
ఇర్ఫాన్ తోని బతిమలాడిపిస్తాం.
అట్లా ఫోన్ చేశాను బతిలు మాడిపోయాక
ఫోన్ ఎత్తుతలేడైనా, స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకే పోదామంటున్నా.
కేపైనా చేయరా భయ్.
నేను చెప్పలేనమ్మా ప్లీజ్.
ఇర్ఫాన్ తోని బతిమలాడిపిస్తాం, ఏడుస్తాడు ఇర్ఫాన్, వస్తాడు.
అక్క ఇప్పుడు నువ్వేం తప్పు చేయాలంటున్నావు మరి అన్న మీకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు చెప్పక్క, నువ్వు చెప్పు. ఆయనకు అన్ని టెన్షన్లతోనే వేయండి అక్క, నువ్వు కాలు ఇదే చూపిస్తున్నావు.
నాదేం టెన్షన్, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు?
నువ్వు పోవడం ఎందుకు అక్క?
మరి వీళ్ళేం టెన్షన్ పెట్టి వీళ్ళని ఎందుకు కొట్టాడు, వీళ్ళెందుకు తిట్టిండు?
అక్క ఇప్పుడు అన్న కోపం ఉంది, ఆ కోపం ఎట్లా వెళ్తుంది అక్క బయటికి? ఎవరి మీద వెళ్తుంది? పర్టికులర్ వీళ్ళ మీద తీస్తా.
నీ పైన వేరే కోపం తీస్తాడు, అర్థమైందా? ఒక
అరే అట్లనే వదిలిపెట్టేస్తే ఆయనకు అదే అలవాటు అయిపోతుంది, అర్థమైందా? బతిమలాడి తీసుకొని వద్దాం నడు.
బతింలాడి బతింలాడి ఇంటికి పిలుచుకోండి.
మళ్ళా బతిని తీసుకొని వస్తామంటావేమక్క?
మేము రాము.
అరే
ఆ?
అక్క
ఇగో ఎవరైనా పోయేది ఉంటే అక్కతోటి పోర్రి, ఇక్కడ మస్తు పనులు.
రామక్క.
అక్క
ఎవరికి ఏమేమి పనులు వాళ్ళు చేసుకోండి, నడు కట్టపు మనం
బాయ్స్ కూడా ఓడేస్తాడు.
అక్క నేను రానక్క, కొడుతున్నా నేను అస్సలు రానక్క.
వేసేద్దాం.
నువ్వేమనేసుకుని నేను అయితే రానక్క.
ఇగో నేను ఒక్క దెబ్బ ఆడియా, అర్థమైందా?
ఏ లేదక్క, నువ్వు అట్లా అంటున్నావు కానీ ఆడ మాకు నన్ను ఎంత కొట్టి నువ్వు చూసినావు అసలు?
దెబ్బ పడ్డదే మొత్తం మన మీద.
నేను ఒక్క దెబ్బ ఆడియా చెప్తున్నా.
పో అక్క, నేను రానక్క.
ఇర్ఫాన్ ఏడ్చుకుంటూ పోతే వస్తాడు.
నువ్వు ఎవరికైనా చెప్తే ఏమనేసుకుని నేను రాను, రానక్క నేను.
పరిస్థితి అర్థమైంది, మేము రాలేమక్క.
నేను ఒక్కదాని ఇప్పుడు బస్సులో వెళ్ళిపోతా.
నీకేమో నువ్వు ఒక్కదాని పోయి నీకేమన్నా అయితే అది మళ్ళీ మాకే వస్తుంది అక్క.
ఏం కాదు, మీరు రానంటున్నారు కదా మరి, పనులున్నాయి అంటున్నారు కదా.
రానంటలేమక్క. అరే అక్క నీకు పరిస్థితి చెప్తున్నాం అక్క, మేము రానంటలేము, ఆడ పరిస్థితి వేరే ఉందని.
ఇప్పుడు ఈమె పోయినా మన పైన వస్తుంది, పోకపోయినా మన పైన వస్తుంది.
అరే
పోయిందనుకో మనం ఎక్కించినాము, మరి మీరు ఎందుకు రా
ఎక్కించి పంపించినాం. అరే నువ్వు అది చూస్తున్నావు రా, ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని బస్సులో పోతుంటే ఏదన్నా కాంది ఏదన్నా అయితే అది మళ్ళీ ఏమైంది పెద్ద సినిమా మళ్ళీ అది.
మన పైన వస్తుంది.
అదే చెప్తున్నా కదా అక్క.
గలీలో వాళ్ళందరికి కూడా తెలుసు, వాళ్ళ అత్త వెళ్ళిపోయింది, వాళ్ళ మొగుడు లేకుండా ఎంత హ్యాపీగా ఉంటుంది అనుకోరా?
ఎందుకు అనుకుంటారక్క, ఎందుకు ఉంచుతారక్క?
ఉంచారా నన్ను బట్టి?
అన్న ఎప్పుడు షూట్ల మీద బయటికి పోలేదా అక్క?
అవసరం లేదు, వద్దు. గొడవైన విషయం గలీలో కూడా తెలుసు మా అత్తమ్మతోని. ఆమె ఎట్లుంటుంది చూడు, అందరిని వదిలేసి అనుకోరా?
అక్క మేము చాలా కష్టపడ్డాం అక్క, ఇది చెప్పలేము అక్క, మీకు ఎట్లా చెప్పాలి
వద్దు.
అక్క ఆయన కోపం చల్లగా అయిందా అక్క?
అర్థమవుతలేదు.
నన్ను జర మీ మమ్మీ
తెగేనని తెలిసి మనసుల
అక్క పోదామంటున్నావు కదా, అందరం కలిసి ఒక రోజు పోదాము.
మళ్ళా పోదామంటే బాబు.
ఈ యూట్యూబ్ గీట్యూబ్ ఏం వద్దాక ఆడ. అరే నువ్వు కూడా అమ్మాయిలు వద్దని ఒక మాట చెప్తాను వచ్చాడ్రా, ఇంతగానం చేస్తురు.
ఎందుకు ఆయన కొంచెం చెప్పడానికి
అరే నడు పోదాం
గో ఆయన వస్తా అంటే వద్దని చెప్తాను,
వస్తలేడా? మరి ఎదురుగా అంత దూరం పోయినా కదా
నడు
ఆయన వస్తా అంటే వద్దని చెప్తా.
తీసుకురానికి.
అక్క నడు, ఒకరోజు అంతా ఆడనే ఉండొచ్చు, నడు
వస్తాడా అనుకోద్దని
అరే అరే నువ్వు వద్దని చెప్పు వస్తాడు.
అన్న ఎదురుగా చెప్పురా బే.
అరే నేను చెప్పినా రాడు.
నోట్లో వస్తలేదా అమ్మాయిలను తేనని?
రాదురా ఆయన వస్తా అంటే అది చెప్తా అంటే నువ్వు చెప్పు వస్తాడు.
నడరా పోయి అక్క, నేను పోయి తీసుకో ఒకటే. అరే డైరెక్ట్ ఇట్లా ఎట్లున్నాం అట్లా పోయి వస్తాం. ఆ బట్టలు పెట్టే అక్క, ఆ బట్టలు పెట్టే.
మళ్ళా తిట్లు తిని కానా
అరే నడరా పోయి నువ్వు నడు నడు అక్క, బట్టలు పెట్టే అక్క పోయి వస్తాం నడు.
పోయి వేస్ట్.
ఏ ఏంది
ఇప్పుడు మేకప్ గీకప్ అయ్యేది ఏం లేదా.
అంటే అవన్నీ కాదురా, నువ్వు ఎదురుగా ఒక మాట నేను అమ్మాయిలను తేనన్నా అంటే రాడా అన్నా?
ఓరు
అరే కార్ పోయి
రాడా?
వస్తా అంటే చెప్తాను, రాడైనా
నువ్వు ఫస్ట్ చెప్పు, ఆయన వస్తాడు,
రాడు.
అరే
అర్థమైందా?
రాడక్క.
వస్తా అంటే చెప్తా, మళ్ళీ
అరే నువ్వు ఆడ పోయినాక నువ్వు ఉల్టా సీదా మాట్లాడుతున్నావు రా బే.
ఏమా
అరే నువ్వు ఒక మాట చెప్పు రాదురా.
అక్క నీకు ఏం కావాలా? ఆడతావా?
ఆయన రాకపోతే నువ్వు అన్న ఉండక్క, బట్టలు పెట్టుకొని బట్టలు పెట్టుకో.
ఇలా కాలు మొక్తా నడు నడు.
ఆయన రాకపోతే నువ్వు అన్న ఉండు.
మనకే పడుతుంది ఇది, నీకు అర్థమవుతుంది.
అన్నే ఉండేది రబ్బీ.
మరి ఆయనతోనే ఉంటాడు, ఆయన లేకపోతే నువ్వు ఉండలేను వాళ్ళక్క.
నువ్వే అన్నావు కదక్క.
ఎంత బతిమలాడినామో రేపు నీకు వీడియో వస్తుంది, ఆ వీడియోలో చూడు. రేపు 4 గంటలకు వీడియో వస్తుంది, ఆ వీడియోలో కూడా అయిపోతుంది.
నిజం చెప్తున్నా కదా గంగు, ఆ వీడియోలు లేకపోయి ఉంటలే వీళ్ళు అస్సలు నమ్మరు మనల్ని.
నమ్మరు మీరు.
మనల్ని
మేము ఏం చేసినాం నువ్వు నమ్మవాక.
అరే నడరా బాయ్, నువ్వు కూడా చెప్పాయి ఏముందో అన్నకి, ఏం అన్నా నీకేమి ఇష్టము, నేను ఏం చేయాలా అవన్నీ నువ్వు అడుగు.
ఆ వీడియోలు ఉన్నాయని కూడా జర బతుకుతున్నాం అంతే.
ఒక దగ్గర కూర్చొని అడుగు, అక్క కూడా ఉండి సెటిల్మెంట్ చేస్తుంది. అక్క కాడ తెలియదు కదా, రాలే కదా, ఆడ ఏమైందా మీకు తెలియదు కదా.
వీడియో రాని, వీడియో రాని.
మరి ఏం చేయడానికి నన్ను మీరు అవుతున్నారు కదా మధ్యలో.
చెప్పక్క ఆయనకేం కావాలో అది ఏందో మొత్తం.
మీరు మంచిగా కొట్టుకుర్రు, చేసిండ్రు, అన్ని చేసిండ్రు.
నేను ఏమంటున్నా అక్క, ఇమ్రాన్ నాకు ఏందంటే ఇష్టము ఏంది అవన్నీ అడిగి ఈయనకి చెప్పు. ఇటు దానికి అన్నీ అగ్రి చేసుకుంటాడు, చేసినంతే మళ్ళీ మంచిగా ఉండు, అయిపోతుంది.
నువ్వు ఈయన అగ్రి అంటున్నావు, ఈడ ఆడ పోయినాక ఎట్లా మాట్లాడుతుంది చూడలే మనం పక్కన నించొని.
ఓని అర్థం చేసుకుంటున్నాడు.
ఎంతసేపు బతిమలా అన్న?
బతిలో ఆడిండు కానీ నడు, ఇక నడు దాకా పోదాం దా. ఇప్పుడు మేకప్ లీకప్ ఎట్టాకి వెళ్ళిపో నడు.
ఆయన అర్థం చేసుకోవాలా అన్న?
అరే నడరా బాయ్, అరే కారు పోదాం నడు, బట్టలు
బట్టలు ఎందుకు అక్క వద్దు, బట్టలు ఎందుకు మళ్ళీ
ఉండని, రాకపోతే ఆయన ఉండని అక్కని.
బట్టలు వద్దు నడు.
ఉంటున్నావు అక్క?
అరే నడవాక పోదామంటావు అదంటావు.
బట్టలు తీసుకుంటాను.
తీసుకోద్దా
ఉండు, రాకపోతే ఆయన ఉండు.
అక్క, అక్క మా మీద అయితే ఆడ ఒక్క దెబ్బ ఆడనీయకుండా చూసుకోవాలక్క నువ్వే.
పడుతుంది. ఈమెను కూడా తిడతాడు.
ఫస్ట్ మనల్ని అంటాడు రా ఎక్కిచ్చి తీసుకొచ్చినామని.
ఈమెను కూడా తిడతాడు అంటే నేను ఇట్లనే ఉండాలా రా? మీకు సంతోషంగా ఉందా?
నువ్వు అట్లా
ఓరు
నేను ఇట్లా ఉంటే సంతోషంగా ఉందా చెప్పు.
మాట్లాడక, నువ్వు అట్లా మాట్లాడక ఆడ.
ఓరు, ఆయనతో మాట్లాడు, ఆయనతో మాట్లాడక్క మాటలు, ఆయనతో మాట్లాడు.
మేము ఇట్లా ఉంటే మొగడు లేకుండా ఉంటే మంచిగా ఉందా నీకు?
అక్క మేము పోయినామక్క, శ్రీశైలం పోయినామక్క.
నా వల్ల గొడవ అయింది వెళ్ళిపోయింది, నా వల్ల గొడవ అయ్యి వెళ్ళిపోయింది అంటే నేను బతిమలాడుకుంటుండేరా?
ఆ? అంటే ఇప్పుడు నా వల్లనే అయింది అనుకుంటున్నావు నువ్వైతే.
చెప్పు, నేను ఏం చేయాలి చెప్పు నువ్వే.
ఏం చేయాలి అక్క, నువ్వెందుకు ఏడుస్తున్నావు అక్క?
మళ్ళా అన్నిటికీ
ఇప్పుడు ఏందాక అందరు ఏడుపులు, అక్కడ అయినే ఇక్కడ ఈడు, నువ్వు ఇప్పుడు
అరే
చెప్తున్నా కదా అక్క, ఎంతమంది ఆపాలక్క?
నేను ఏడుస్తుంది మీకు కనిపించ అర్థమైందా?
అరే మళ్ళీ మనల్ని అంటే తిరిగి తిరిగి అక్క మా మీదే వస్తుంది అక్క ఇది.
అక్క నడువాక. అరే తీసుకోరా పోయి, నేను బట్టలు తీసుకొని వస్తున్నా దా.
అక్క మేము వస్తామక్క, నడు తీసుకో అక్క.
నువ్వు గన్న నలుసునైన తలసి తలసి రార వెనిమిటి.
నడవాక నడు, టైం అవుతుంది నడు. లో నడు.
అవునుగా, నువ్వే మాట్లాడు. మేము మాట్లాడి మేము తన్నులు తిని మాకు ఎందుకక్క?